السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل هل يستوي الذين قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون. وقال تعالى في مقام آخر: فاعلم أنه لا إله إلا الله. وقال النبي صلى الله عليه وسلم: اللهم انفعني بما علمتني وعلمني ما ينفعني وارزقني علما تنفعني به رب زدني علما. ప్రశంసలు పొగడ్తలు సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జా వజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు పంపబడిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జా వజల్ యొక్క అనంత కోటి కారుణ్యాలు శుభాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమల్లారా, మిత్రులారా, దుఆ వివరణ ఈ ప్రోగ్రాంకు మీ అందరికీ స్వాగతం. అల్లాహ్ అజ్జా వజల్ అనుగ్రహంతో ఖురాన్ మరియు హదీసుల్లో మన శ్రేయస్సు కొరకు మరియు ఇహపరలోకాల సాఫల్యం, నరక విముక్తి కొరకు, చెడుల విముక్తి విముక్తి కొరకు అల్లాహ్ అజ్జా వజల్లా ఏవైతే దుఆలను ఖురాన్లోను మరియు ప్రవక్త ద్వారా నేర్పించారో వాటిని మనం వింటున్నాము, నేర్చుకుంటూ వస్తున్నాము. అల్లాహ్ అజ్జా వజల్లా వినడం నేర్చుకోవడంతో పాటుగా సమయానికి ఆ దుఆలతో అల్లాహ్ సహాయాన్ని అర్జిస్తూ ఆచరించే భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఈ రోజు కూడా అతి ముఖ్యమైనటువంటి దుఆ, ముఖ్యంగా చెప్పుకోవాలంటే చాలా ప్రాథమిక దుఆ, బేసిక్ దుఆ. ఈ దుఆ ఒక అవసరం మనకు అనునిత్యం ఉంటుంది. ఆ దుఆ గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము. అదే ఉపయోగకర ఉపయోగకర జ్ఞానం కొరకు అల్లాహ్ తాలాతో దుఆ చేయటం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో వేడుకోవడము. ఏంటది? అదే ధార్మిక జ్ఞానం కొరకు, ధార్మిక జ్ఞానం యొక్క మనకు ఉపయోగపడే జ్ఞానం కొరకు అల్లాహ్ తాలాతో వేడుకోవడం. ముందుగా దుఆను మీరు శ్రద్ధగా వినండి. అల్లాహుమ్మన్ఫఅని బిమా అల్లంతని.
అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని వర్జుక్ని ఇల్మన్ తన్ఫఉని బిహి. అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా తన్ఫఉని వర్జుక్ని ఇల్మన్ తన్ఫఉని బిహి. అల్లాహుమ్మ, ఓ అల్లాహ్, ఓ నా ప్రభువా. ఇక్కడ ఇన్ఫఉని మనం వేరుగా చదివితే ఇన్ఫఉని అని చదవచ్చు, కానీ ఇక్కడ అరబీలో అల్లాహుమ్మన్ఫఅని కలిపి చదవాలి. అల్లాహుమ్మన్ఫఅని అంటే నాకు ఉపయోగాన్ని చేకూర్చు, నాకు ప్రయోజనాన్ని చేకూర్చు. బిమా ఏదైతే, అల్లంతని నువ్వు నాకు నేర్పిస్తావో, ఓ అల్లా నువ్వు నాకు ఏదైతే నేర్పిస్తావో దాన్ని నాకు ప్రయోజనకరంగా చెయ్యి. నఫఅ యన్ఫఉ నఫఅన్ అంటే మనము లాభం చేకూర్ లాభం అని అర్థం. ఫాయిదా అంటే లబ్ధి పొందడము, ఉపయోగం పొందడం అని. అన్ఫఅని అంటే చేకూర్చడం అని. ఇక్కడ అల్లాహ్ తాలాతో దుఆ చేస్తున్న వల్ల అన్ఫఅని, నీ అంటే ఇక్కడ నా గురించి అని అర్థం. యా వస్తే నా కొరకు అని. కాబట్టి నాకు ప్రయోజనాన్ని ఉపయోగాన్ని చేకూర్చు. బిమా దీని ద్వారా, అల్లంతని నీవైతే దేన్నైతే నాకు నేర్పిస్తావో. అల్లమ యుఅల్లిము తఅలీమన్, మనం తాలీం అంటాం, దీని తాలీం అంటాం, వింటారు మీరు కూడా అరబీలో. తాలీం అనే పదం ఇక్కడ అల్లమ యుఅల్లిము తాలీమన్ అరబీలో గ్రామర్ ఉంటుంది. తఫఈల్ అనే ఒక ఈ యొక్క బాబు నుండి వస్తుందంటే అల్లమ అంటే నేర్పించటము. వఅల్లమ ఆదమల్ అస్మా కుల్లహా, సూరా బఖరాలో ఉంది, నాలుగో రూపంలో ఉంది. ఇక్కడ అల్లాహు తఆలా ఆదం అలైహిస్సలాంకు అన్ని వస్తువుల జ్ఞానాన్ని నేర్పించారు. వఅల్లమ ఆదమల్ అస్మా కుల్లహా, అల్లమ అది. అదేవిధంగా ఆ మనం ఇఖ్రా బిస్మి రబ్బికల్లలో కూడా వఅల్లమ వఅల్లమల్ ఇన్సాన మా లం యఅలం, వఅల్లమల్ ఇన్సాన మా లం యఅలం. సుబ్హానల్లాహ్, చూసారండి ఇలా అల్లాహ్ అజ్జ వజల్ల సూరే ఇఖ్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్ అలక్ తొంభై ఆరో సూరాలోని ఐదో వచనంలో కూడా అల్లమ అని వచ్చింది. అల్లమ అంటే నేర్పించడం అని అర్థం. కాబట్టి అల్లాహ్ అని, అల్లాహ్ నువ్వు నాకు ఏదైతే నేర్పిస్తావో దాన్ని నాకు ఉపయోగకరంగా చెయ్యి. వఅల్లిమ్ని, అల్లమ అంటే నేర్పించడం అవుతుంది. ఇక అల్లిం అంటే ఆజ్ఞ, అది ఆర్డర్. అల్లిమ్ని అంటే ఇక్కడ ఓ అల్లా, అల్లిమ్ని ఓ అల్లా నాకు నేర్పించు, ఓ అల్లా నాకు జ్ఞానాన్ని ప్రసాదించు. మా ఏదైతే నువ్వు నాకు ఇస్తున్నావో, యన్ఫఉని నాకు అది ప్రయోజనకరంగా చెయ్యి.
చూసారా, ఇక్కడ పదాల మార్ మార్పు అవుతుంది. యన్ఫఉని నాకు ప్రయోజనము కలిగే కలగాలి. వల్ల నాకు అలాంటి జ్ఞానాన్ని నేర్పించు ఏదైతే నాకు ప్రయోజనాన్ని చేకూరుస్తుందో, నాకు ప్రయోజనాన్ని చేకూరుస్తుందో, నాకు లబ్ధిని కలిగిస్తుందో, నాకు ఉపయోగపడుతుందో. వరుజుకుని ఇల్మన్, మరియు నాకు అలాంటి జ్ఞానాన్నే ప్రసాదించు, అలాంటి జ్ఞానాన్నే నాకు నేర్పించు. తన్ఫఉని బిహి, నేను దాని ద్వారా లాభం పొందాలి. సుబ్హానల్లాహ్. చూసారా, ప్రతి పదంలో కూడా లాభం ప్రయోజనం అనే పదం ఉంది, కానీ ఇక్కడ అడిగే విధానంలో మూడు విధాలుగా కూడా ఉండాలి. సుబ్హానల్లాహ్. అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని, మొదటి యొక్క పదంలో అల్లాహ్ తాలాతో మనం ఏం దుఆ చేస్తున్నాం ఇక్కడ చూడండి. ఇక్కడ మీరు దీని యొక్క అర్థాన్ని కూడా మీరు గమనించండి ఇన్షాల్లా. అర్థం ఒక పదం కూడా ఇక్కడ వస్తుంది మీకు ఇన్షాల్లా. ఇక్కడ అదే అర్థం వస్తుంది. అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని అంటే ఇక్కడ పదాలను అడిగే విధానం అనేది ఇక్కడ మనకు మారుతుంది. అల్లాహ్ తాలాను అడిగేటటువంటి ఒక విధానం అనేది మనకు మారుతుంది. ఓ అల్లా, నీవు నాకు నేర్పిన జ్ఞానంతో నాకు ప్రయోజనం కలగచేయి, ఉపయోగపడే జ్ఞానాన్ని నాకు నేర్పించు, మరియు నాకు ప్రయోజనం కలిగించే జ్ఞానాన్ని ప్రసాదించు. సుబ్హానల్లాహ్. అడిగే విధానం చూడండి ఇక్కడ. ఇక్కడ చూడండి, మొదటి యొక్క పదం ఏదైతే ఉందో అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని అంటే ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మనము నాకు నేర్పిన జ్ఞానం ఏదైతే ఉంటుందో నాకు ప్రయోజనంగా అంటే ప్రయోజనాన్ని చేకూర్చే జ్ఞానాన్ని నాకు అనుగ్రహించు. సోదర సోదరి మల్లారా, ఇక్కడ హదీస్ అనేది ఎక్కడ వచ్చింది? తిర్మిజీ గ్రంథంలో ముప్పై ఐదు తొంభై తొమ్మిది హదీస్ నెంబరు. అయితే ఇక్కడ ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని అని ఒక పదం వచ్చి వజిద్ని ఇల్మా వజిద్ని ఇల్మా అని ఒక పదము వేరే ఒక హదీసుల్లో వచ్చింది. ఇంకా ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ఒక దుఆ అనేదేమో అస్సహీహ అస్సహీహ అల్బానీ రహమతుల్లాహి అలైహి గారి యొక్క సిల్సిలతు అహాదీసు సహీహ అని ఏదైతే ఉందో ప్రామాణికమైన హదీసులను ఎక్కడైతే సమీకరించారో ఆ హదీసుల్లో త్రీ వన్ ఫైవ్ వన్ హదీసులో ఉంది. అందుకనే సహీహ అని ఇక్కడ రాసి పెట్టారు చూడండి. ఇందులో ఈ పూర్తి దుఆ ఉంది. అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని వర్జుక్ని ఇల్మన్ తన్ఫఉని బిహి. ఈ యొక్క పూర్తి దుఆ అనేది ఆ సహీహాలో తొంభై ముప్పై ఒకటి యాభై ఒకటి హదీసులో వచ్చింది. అయితే వజిద్ని ఇల్మా అనే పదం కూడా వచ్చింది. అంటే అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని వర్జుక్ని ఇల్మన్ తన్ఫఉ బిహి.
వజిద్ని ఇల్మా, వజిద్ని ఇల్మా. ఈ పదము అనేది తిర్మిదిలో మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది హదీసుల్లో కూడా వచ్చింది. అదేవిధంగా హదీసు ఇబ్న్ మాజాలో కూడా రెండు వందల యాభై ఒకటి హదీసులో కూడా వచ్చింది. కాబట్టి ఇక్కడ మొత్తానికి ఏంటంటే మనకు ప్రయోజనం చేకూర్చే జ్ఞానం ఏంటంటే ధార్మిక విద్య. ఇక్కడ ఏదైతే మనము అల్లాహ్ తాలాను వేడుకుంటున్నామో అది ధార్మిక విద్య, షరఈ ఇల్మ్ గురించి మనం ఇక్కడ అడుగుతున్నాము. ఎందుకంటే ధార్మిక జ్ఞానం వల్లనే మనిషికి ప్రయోజనం చేకూరుతుంది. మనిషి తన ప్రభువును గుర్తించేది, తన తన ప్రభువును గుర్తించేది, తన ప్రభువుకు అల్లాహకు దగ్గరయ్యేది, ఆరాధన చేసేది, తన అల్లాహ్ ప్రసన్నతని పొందేది, ఇదంతా కూడా దేని వల్ల అవుతుంది? ఇదంతా కూడా జ్ఞానం వల్లనే అవుతుంది. అయితే జ్ఞానం ఉంది, చాలా మంది జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానము అల్లాహ్ దగ్గరికి చేర్చట్లేదు, ఆరాధనలో అతన్ని ఆ ఆచరించే విధంగా ప్రోత్సహించట్లేదు, అల్లాహ్ ప్రసన్నతను పొందడానికి కోసం తహతహలాడే విధంగా జ్ఞానం చేయట్లేదు. మరి ఆ జ్ఞానం ఏమైంది? ఆ జ్ఞానం అతడికి నాఫే అవడం లేదు. అందుకోసమే ఇల్మె నాఫే, ఇక్కడ ఏదైతే పదం వచ్చిందో ఇల్మె నాఫే అంటే అది ప్రయోజనం. అందుకోసమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి ఉదయం సాయంకాలం అల్లాహ్ తాలాతో ప్రార్థన చేసే ప్రార్థన చేసేవారు. ఆ ప్రార్థనలో అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఇల్మన్ నాఫిఅ, అది అక్కడ క్లియర్ గా ఉంది. ఇంకా ఓ అల్లాహ్, నేను ఉపయోగపడేటటువంటి జ్ఞానాన్ని వేడుకుంటున్నాను అని. అది అది వేరే జ్ఞానం. కానీ ఇది దానికంటే ఇంకా ఉత్తమమైనది. దానికంటే కూడా జ్ఞానం గురించి అర్థించే దువాల్లో విశిష్టమైన మహోన్నమైన దువా ఈ దువా. సుబ్హానల్లాహ్. అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని వర్జుక్ని ఇల్మన్ తన్ఫఉ బిహి వజిద్ని ఇల్మా. కాబట్టి మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో ఇల్మ నాఫిఅ, ఇల్మ నాఫిఅ ఏదైతే జ్ఞానం మనకు ప్రయోజనం చేకూరుస్తుందో దాన్ని మనము అర్థించాలి. కాబట్టి ఇక్కడ మనలో ఇఖ్లాస్ అనేది, చిత్తశుద్ధి అనేది, ఆరాధనలో ఆ రుచి అనేది, మాధుర్యం అనేది, అల్లాహ్ ప్రసన్నతను మనకు ఏదైతే ఆ చేకూరుస్తుందో, అల్లాహ్ సామీప్యాన్ని అల్లాహ్ దగ్గరకు చేస్తుందో ఆ జ్ఞానమే ఇల్మ నాఫిఅ. కాబట్టి ఇక్కడ ఉపయోగపడే జ్ఞానం అంటే ఈ విధంగానే. మరి ముఖ్యంగా జ్ఞానం షరీఇల్ము, ధార్మిక జ్ఞానం లేకుండా మనిషి ఇహపరలోకాల్లో అన్ని నష్టాలే, లాభాలను కోల్పోయి నష్టానికి గురవుతాడు. అతడు మళ్ళీ ఎవరితో ఎలా ఉండాలి, తన జీవిత లక్ష్యం ఏంటి, తన ప్రభు ఎవరు, ఇవన్నీ విషయాలు దేని ద్వారా తెలుస్తాయి? ధార్మిక విద్య వల్లనే తెలుస్తాయి. కాబట్టి అలాంటి ధార్మిక విద్య అలాంటి ప్రయోజనాన్ని, లాభాన్ని ప్రయోజనం చేకూర్చేది ఇహలోకంలోను నాకు పరలోకంలోను, నాకు ప్రపంచిక పరంగా కూడా మార్గం చూపేది, పరలోక పరంగా మార్గం చూపేది, నా యొక్క బాహ్యాన్ని ఆ సరిచేసేది, నా ఆంతర్యాన్ని కూడా పరిశుద్ధపరిచేది, ఇలా అన్ని విధాలుగా నన్ను ఒక సంపూర్ణ విశ్వాసిగా, సంపూర్ణ వ్యక్తిగా, సాఫల్య మానవుడిగా రూపొందించే విధంగా అలాంటి జ్ఞానాన్ని వల్ల నాకు వర్ధించు, నాకు ప్రయోజనం చేకూర్చు అని చెప్పడం జరిగింది. ఇక వఅల్లిమ్ని మా యన్ఫఉనిలో ముఖ్యంగా వఅల్లిమ్ని మా యన్ఫఉనిలో ముఖ్యంగా ఏంటంటే అల్లా నీ గురించి సంబంధి నీ గురించి అంటే అల్లా గురించి, సృష్టికర్త అయిన అల్లా గురించి, అల్లా గుణగణాల గురించి, అల్లా యొక్క శక్తి సామర్థ్యాల గురించి ఈ యొక్క జ్ఞానాన్ని నాకు అర్థించు అనే భావం ఎక్కువగా ఉంది. వఅల్లిమ్ని మా యన్ఫఉని రెండవ ఒక పదంలో. ఎందుకోసం ఆ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ తఆలా అదే ఆజ్ఞాపించారు. ఇఖ్రా బిస్మి రబ్బికల్లజీ ఖలక్ అనే వాక్యాల తర్వాత సూరా ముహమ్మద్ నలభై ఏడవ సూరాలోని పంతొమ్మిదవ వచనం అనేది అవతరింపజేయబడింది. ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్, ఓ ప్రవక్త మీరు అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్యుడు, నిజమైన ఆరాధ్యుడు లేడని మీరు తెలుసుకోండి. ఇల్ము, మీరు జ్ఞానాన్ని అర్థించండి, తెలుసుకోండి అని. కాబట్టి ఈ ఆయతు ప్రకారంగానే ఇమాం బుఖారీ రహ్మతుల్లాహి అలైహి గారు అల్ ఇల్ము ఖబ్లల్ ఖౌలి వల్ అమల్, మాట మరియు ఆచరణ కంటే ముందు జ్ఞానం నేర్చుకోవడం అనే ఒక ఒక చాప్టర్ ఏదైతే ఆయన రూపొందించి దాని కింద హదీసులను మరియు క్రోడీకరించారో ఆ ఒక హదీస్ యొక్క పేరు ఈ యొక్క ఆయత నుండి తీసుకోవడం జరిగింది నలభై ఏడు పంతొమ్మిది నుండి. ఎందుకంటే ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్ వస్తగ్ఫిర్ లిదంబిక లిల్ ముఅ్మినీన వల్ ముఅ్మినాత్, మీరు జ్ఞానం వర్జించండి, ఆ తర్వాత మీ పాపాల కొరకు మరియు విశ్వసించిన స్త్రీ పురుషుల పాపాల మన్నింపుకు మీరు వేడుకోండి అని. కాబట్టి ఇల్మ్ అనేది ముఖ్యము, ఇల్ము తర్వాతనే అమల్. కాబట్టి ఇల్ము లేకుండా అమల్ ఆచరించడం అనేది అది చాలా ప్రమాదకరము. ఎందుకంటే ఏ విధంగా ఆచరించాలో తెలియకుండా ఆచరిస్తే నౌజుబిల్లా దానివల్ల మంచి కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి అన్ని విషయాలు తెలుసుకోవాలి, అల్లాహ్ గురించి, ప్రవక్త గురించి, ఖురాన్ గురించి. ఆ జ్ఞానాల వల్లనే మనకు అల్హమ్దులిల్లాహ్ ఎవరితో ఎలా ఉండాలి, ఈ ప్రాపంచిక వాస్తవికత అంటే డబ్బు యొక్క డబ్బు యొక్క స్థానం ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మనిషికి తెలుస్తుంది. అలా తెలిసి దాన్ని ఎవరైతే ఆచరిస్తారో అప్పుడు అతడు ఏదైతే జ్ఞానం ఆర్జించాడో అది అతనికి ప్రయోజనం చేకూర్చినట్టు అవుతుంది. కాబట్టి అల్లాహ్ తాలాతో ఇదే ప్రార్థన జరుగుతుంది, అల్లాహ్ నాకు ప్రయోజనం చేకూర్చు, మరి నాకు అలాంటి జ్ఞానం నాకు ఇవ్వు, మరి ప్రయోజనం నాకు ఉపయోగపడే జ్ఞానాన్ని మాత్రమే నాకు నేర్పించు, మరియు నాకు అలాంటి మార్గం యొక్క వసతుల్ని ఇల్మ్ ఏదైతే ఉందో నాకు ప్రయోజనం చేకూర్చేటటువంటి విధి ఉంటుందో అలాంటి సాధనాలు వారు జుకుని ఇల్మ్ అని అంటే అలాంటి యొక్క దర్స్ కానీ, క్లాసెస్ కానీ, ఇజ్తిమాలు కానీ, ప్రోగ్రామ్స్ కానీ, లేదా ఇంకా ఇలాంటి జ్ఞానాన్ని నాకు అనుగ్రహిస్తూనే ఉండు, దానివల్ల నేను ప్రయోజనం లబ్ధి పొందుతూనే ఉంటాను, అలాంటి ఒక అవకాశాన్ని నాకు కలిగిస్తూ ఉండు. వజిద్ని ఇల్మా వజిద్ని ఇల్మా, మరి నా జ్ఞానాన్ని మరింత పెంచు, మరింత పెంచు, మరింత పెంచు అని ఈ యొక్క దుఆ అనేది చేస్తూ ఉండాలి. సోదర సోదరి మల్లారా, ఈ యొక్క హదీస్ ఏదైతే వచ్చిందో ఈ హదీసులోనే మరొక రివాయతులో, ఈ హదీసుతోనే మరొక రివాయతులో అది నసాయి మరియు హాకిములో ఒక పదం కూడా వచ్చింది. అదేంటంటే బిక మిన్ హాలి అహ్లిన్ నార్. అంటే పదాలు పెరుగుతున్నాయి చూడండి. అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని వర్జుక్ని ఇల్మన్ తన్ఫఉని బిహి వజిద్ని ఇల్మా వఅఊదు బిక మిన్ హాలి అహ్లిన్ నార్. అంటే ఓ అల్లాహ్, నేను శరణు కోరుతున్నాను నరకస్తుల దుస్థితి నుండి. అల్లాహు అక్బర్. ఇక ఈ దువాతో ఈ యొక్క ఈ యొక్క పదంతో దువా సంపూర్ణమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇల్మే నాఫే ఎలా ఉందో ఇల్మే దార్ అలా ఉంటుంది. అంటే నష్టం చేకూర్చేది. జ్ఞానం ఉండి జ్ఞానానికి అనుగుణంగా ఆచరించకపోతే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు? నరకానికి వెళ్తాడు. అల్లాహు అక్బర్. జ్ఞానం ఉంచి దాచిన, జ్ఞానాన్ని పంచిపెట్టకపోయినా, జ్ఞానాన్ని ఇతరులకు బోధించకపోయినా, ఆ జ్ఞానానికి అనుగుణంగా ఆచరించకపోయినా మనిషికి ఏమవుతుంది? అల్లాహ్ దగ్గర పట్టుబడతాడు. అది ఘోరమైన శిక్ష. వఅఊదు బిక మిన్ హాలి అహ్లిన్ నార్, నరకస్తుల దుస్థితి, హాల్ అంటే దుస్థితి నుండి వల్ల నేను శరణు కోరుతున్నాను. అలాంటి స్థితి గురి చేయకు. నాకు ఈ యొక్క నాకు ఏ జ్ఞానం ఉందో, ఇల్మ నాఫిఅ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా నేను ఆచరించే భాగ్యాన్ని నాకు అనుగ్రహింప చెయ్యి అని అల్లాహ్తో దువా చేయడం జరుగుతుంది. సుబ్హానల్లాహ్. కాబట్టి ఇది జ్ఞానం, ధార్మిక విద్యను గురించి అల్లాహ్ను వేడుకోవడానికి మహోన్నతమైన విశిష్టమైన దుఆ. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు మనం ఇన్షాల్లా కంఠస్థం చేసుకొని అల్లాహ్ తర్వాత ఎప్పుడు మనం ప్రార్థిస్తూనే ఉండాలి ఇన్షాల్లా. మరొకసారి పూర్తి దుఆ చదువు వినండి. అల్లాహుమ్మ అన్ఫఅని బిమా అల్లంతని వఅల్లిమ్ని మా యన్ఫఉని వర్జుక్ని ఇల్మన్ తన్ఫఉని బిహి వజిద్ని ఇల్మా వఅఊదు బిక మిన్ హాలి అహ్లిన్ నార్. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా ఈ దుఆకు అనుగుణంగా అల్లాహ్ అజ్జ వజల్ల మనకు ముందు జ్ఞానాన్ని, ఆ తర్వాత ఆచరణను అల్లాహ్ అజ్జ వజల్ల మనకు అనుగ్రహింపచేయుగాక. మరియు మనకు ప్రయోజనం చేకూర్చినటువంటి ఇల్మే దార్ ఏదైతే ఉందో వాటిని అల్లాహ్ అజ్జ వజల్ల మనల్ని రక్షించుగాక, కాపాడుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలాము అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.